Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from John's Gospel, 14th chapter, verses 14 and 15.
నేటి దినము మన ధ్యానం కొరకు యోహాను సువార్త 14వ అధ్యాయం 14, 15 వచనాల నుండి తీసుకొనబడింది.
If you shall ask anything in my name, I will do it. If you love me, keep my commandments.
నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు.
Jesus begins his farewell address to his disciples and to the world.
యేసు ప్రభు వారు తన వీడ్కోల్పు సందేశాన్ని శిష్యులకిని లోకమంతటి కూడా ఇస్తున్నాడు.
Chapter 14 of John's Gospel,
యోహాను సువార్త 14వ అధ్యాయము
it begins Jesus' long farewell discourse found only in the book of John.
యేసు ప్రభు వారు తన వీడ్కోల్పు యొక్క సందేశం, సుదీర్ఘమైనటువంటి సందేశాన్ని ఇక్కడ యోహాను సువార్త 14వ అధ్యాయంలోనే చెప్తాడు ఆయన.
It is written in 4 chapters from 14 to 17.
14 నుండి 17 అధ్యాయాల్లో రాయబడింది అది.
So Jesus begins by assuring his disciples that his physical absence caused by his death will not be a permanent separation.
యేసు ప్రభు వారు వారికి నిశ్చయిస్తున్నాడు, భౌతికంగా నేను మీ మధ్యలో నుండి వెడలిపోవటం అనేది ఎల్లకాలం నేను మీతో ఉండను అనేది కాదు.
He will return to them in two ways.
ఆయన రెండు విధాలుగా మరలా మీ యొద్దకు వస్తానన్నాడు.
He will return at the unspecified end, that is the end of the world. Nobody knows when it will be.
అంటే ఆయన ఎవరికి తెలియనటువంటి ఆ సమయం, అంటే ఈ యుగాంతమందు ఆయన వస్తాడు,
Or the end of their own time in the world,
లేదా ఈ లోకంలో వారి యొక్క చివరి దశలో, అంటే వారి మరణములో.
that is their own death. Or secondly, he will return to them soon, also unspecified, but soon to be experienced on the evening of the resurrection,
రెండవదిగా అతి త్వరలోనే ఆయన వారికి వస్తాడు, అది కూడా మనకు తెలియనటువంటిది. అలాగే ఆయన పునరుత్థానుడైనటువంటి వెంటనే మరలా వాళ్ళ యొద్దకు వస్తున్నాడు.
and also in the form of the Holy Spirit.
అంతేకాదు పరిశుద్ధాత్మ రూపంలో వాళ్ళ దగ్గర కూడా వస్తున్నాడు.
If he does not cease to be present with and to and in them, neither do his works, the works he was originally sent to do by the Father will stop.
ఒకవేళ వారి యొద్దకు ఆయన రాకపోతే, అది చేయకపోతే, వాస్తవంగా తండ్రి ఏ పని నిమిత్తం ఆయన పంపించాడో అది జరగదు అక్కడ.
And they will continue through his disciples because he will continue to work through them.
కాబట్టి ప్రభు ఎడతెగక వారి ద్వారానే, అంటే శిష్యుల ద్వారానే ఆ పని జరిగిస్తూ ఉంటాడు.
So the key to this continuing, what John coins or terms And that means remaining, abiding or indwelling, that is faith, insight, not physical vision.
ఇక్కడ మరి యోహానులు ఈ సువార్తలో రాయబడినటువంటి నిలిచినుట, నీ యందు ఉండాలి, నిలబడినుట, ఇవన్నీ కూడా భౌతికమైనటువంటి రీతిలో చెప్పడం లేదు.
Now, he cannot be seen physically,
ఇవి అంటే భౌతికంగా ఇవి కనబడేవి కాదు.
but through his power he is going to continue these works by abiding in them, by indwelling in them.
ఆయన శక్తి ద్వారా ఆయన యందు నిలిచినుట, వారి యందు నివసించుట ద్వారా ఆయన ఈ కార్యాన్ని జరిగించగలడు.
Jesus was telling this to his disciples the evening before his crucifixion.
యేసు ప్రభు వారు ఆయన సిలువ వేయబడక ముందు ఆ సాయంకాలము వారికి ఈ మాటలు చెప్తున్నాడు.
And he is also telling us today that he will do whatever we ask in his name,
ఈరోజు మనతో కూడా ఆయన చెప్తున్నాడు, నా నామమున మీరు ఏమి అడిగినను నేను చేస్తానంటున్నాడు.
so that he, the Son, may bring glory to the Father.
అంటే తద్వారా కుమారుడు తండ్రికి మహిమపరచులాగున.
As Christ spoke that evening to his personally chosen representatives,
ఆ సాయంకాలం యేసు ప్రభు వారు వ్యక్తిగతంగా తను ఎన్నుకున్నటువంటి, తాను ఏర్పరచుకున్నటువంటి వారితో చెప్తున్నప్పుడు, అదే రీతిగా
and in a similar way, Jesus was imparting full authority to them by giving them power to ask in his name.
యేసు ప్రభు వారు సంపూర్ణమైనటువంటి అధికారం, నా నామం బట్టి మీరు ఏది అడిగినా అది జరుగుతుందని అధికారం వాళ్ళకి ఇస్తున్నాడు.
Now, at that time, to speak in the name of a person means to fully represent them in all ways.
ఆ సమయంలో ఒక వ్యక్తి యొక్క నామమునకు ప్రతినిధిగా వాళ్ళు చెప్తున్నారంటే అన్ని విధాలుగా కూడా ఆ శక్తిని వాళ్ళు కోరుకుంటున్నారు.
Jesus was promising his disciples that while they were fulfilling their mission,
యేసు ప్రభు వారు ఆ పని నిర్వర్తిస్తుండగా వారికి ఆయన వాగ్దానం చేస్తున్నాడు.
he would do anything they asked him to do while asking them with authority of his name.
వాళ్ళు ఆయన నామం యొక్క అధికారాన్ని బట్టి మీరు అడిగితే ఏది అడిగినా కానీ నేను చేస్తాను అన్నాడు ఆయన.
This was a blessing he personally imparted to them specifically.
ఇది వారికి ఎంతో నిర్దిష్టంగా వ్యక్తిగతమైనటువంటి ఆశీర్వాదం వాళ్ళకి ఇచ్చాడు ఆయన.
He was handing his disciples a great privilege.
శిష్యులకి ఒక గొప్ప ఆధిక్యత ఇస్తున్నాడు ఆయన.
And at the same time, it is a tremendous responsibility also.
అదే సమయంలో ఎంతో గొప్పదైన బాధ్యతగా కూడా ఉంది.
What is the great promise?
ఏమిటా గొప్ప వాగ్దానం?
You may ask me for anything in my name.
నా నామమున మీరు నన్నేమి అడిగినా కానీ.
So we need, however, to read this verse carefully and analyze the word anything.
కాబట్టి ఈ వచనాన్ని మనం చాలా జాగ్రత్తగా చదువుతూ దాన్ని విశ్లేషించాలి. ఏమి అడిగినను అంటున్నాడు ఆయన.
A new Christian or a shallow Christian may look at this promise with an incorrect motive
ఒక కొత్తగా అప్పుడే క్రైస్తవుడైన వాడు లేదా పై పైకి మాత్రమే క్రైస్తవుడుగా ఉన్నవాడికైతే ఇది ఒక వేరే దృక్పథంతో ఆలోచన చేస్తారు దీన్ని.
because they have not studied the Bible thoroughly.
ఎందుకంటే బైబిల్ని సంపూర్ణంగా వాళ్ళు చదవలేదు.
An example in further searching the scriptures is found in James 4:3.
ఉదాహరణగా మనం ఇంకా లేఖనాలు పరిశోధించడం యాకోబు 4:3 మనం చూడొచ్చు.
What is written there?
అక్కడ ఏమని రాయబడింది?
James 4:3.
యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో,
When you ask, you do not receive, because you ask with wrong motives, that you may spend what you get on your pleasures.
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు గనుక మీకేమీ దొరకటలేదు.
Many Christians think that because they end their prayer with in Jesus' name,
చాలా మంది క్రైస్తవులు ఏమనుకుంటారు, ప్రార్థన ముగిస్తున్నప్పుడు యేసు నామములో అని ఉపయోగిస్తారు కదా,
so they think that they are having the ability and what all they prayed for, they will come to pass.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏమేమైతే ప్రార్థన చేసినారో ఇవన్నీ కూడా నెరవేర్చబడతాయి అని అనుకుంటుంటారు.
We need to understand that to pray in Jesus' name means that we accept what God wants for our lives.
యేసు నామములో అనేటువంటి మాటను ఉపయోగిస్తున్నప్పుడు మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, మన జీవితంలో మనం ఏమి తెలుసుకోవాలి, ఏమి నేర్చుకోవాలి అనుకుంటున్నాం అది గ్రహించాలి.
Praying in the name of the Son of God is in surrender to His will
దేవుని కుమారుని యొక్క నామమును ఉపయోగిస్తున్న ఆ నామంలో ప్రార్థన చేస్తున్నావంటే ఆయన చిత్తానికి నువ్వు సంపూర్ణంగా లోపరుచుకోవాలి.
and to the authority given to that name.
ఆ నామమునకు ఇవ్వబడిన అధికారానికి కూడా లోపరుచుకోవాలి.
Jesus is teaching us here that, like Himself, we need to pray so that the Son may bring glory to the Father.
యేసు ప్రభువు ఇక్కడ అదే బోధిస్తున్నాడు, ఏమిని? తద్వారా కుమారుడు తండ్రిని మహిమపరచులాగున.
You also must know the same thing.
అట్లా నీవు కూడా ఇది తెలుసుకోవాలి.
Whatever you are asking, you have to ask in His name, according to His will, for the glory of the Father.
నువ్వేమడిగినా ఆయన నామములో, ఆయన చిత్తానుసారంగా, ఆయన నామం మహిమ కొరకే నువ్వు అడగాలి.
It is to this end that Jesus, as our high priest, will do everything we ask in His name.
ఇక్కడ యేసు ప్రభువు మన ప్రధాన యాజకుడుగా ఆయన నామమును బట్టి మనం ఏమి అడుగుతున్నా ఆయన జరిగిస్తా ఉన్నాడు.
Every answer to prayer He gives will have this object.
మన ప్రతి ప్రార్థనగా ఆయన ఇచ్చే జవాబులో మనం ఇది గురిగా మనం కలిగి ఉంటాం.
So our Savior taught us how we should pray.
మన రక్షకుడు మనం ఎట్లా ప్రార్థన చేయాలో నేర్పించాడు.
What is that?
ఏమిటది?
Matthew 6:10.
మత్తయి సువార్త 6వ అధ్యాయం 10వ వచనంలో,
Your will be done on earth as it is in heaven.
కాబట్టి పరలోకంలో ఏ విధంగా అయితే నీ చిత్తం నెరవేర్చబడుతుందో అదే రీతిగా భూమి మీద కూడా నెరవేర్చబడును గాక.
Our prayers need to reflect petitions that will honor and bring glory to His holy name.
మన ప్రార్థనలు ఆయన యొక్క పరిశుద్ధ నామానికి మహిమ ఘనతను తీసుకొని వచ్చేటట్లుగా ఉండాలి.
And we must pray with a clean heart.
అంతేకాకుండా మనం పవిత్రమైన హృదయంతో ప్రార్థన చేయాలి.
We must pray with the right kind of faith.
మనం సరి అయిన విశ్వాసం కలిగిన వారమే ప్రార్థన చేయాలి.
I am reading some of the verses for you.
నేను కొన్ని వచనాలు మీ కొరకు చదువుతున్నాను.
Psalm 66:18.
66వ కీర్తన 18వ వచనం,
If I regard iniquity in my heart, the Lord will not hear me.
నా హృదయంలో పాపము లక్ష్యం చేసిన యెడల దేవుడు నా మనవి ఆలకింపకపోవునుగాక.
So what type of heart you must have?
అంటే నువ్వు ఏ రకమైన హృదయం కలిగి ఉండాలి?
1 John 5:14 says,
యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం రాయబడింది,
this is the confidence we have in approaching God, that if we ask anything according to His will, He hears us.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించినన్నదే.
So with a clean heart,
కాబట్టి ఇక్కడ ఒక పవిత్రమైన శుద్ధమైన హృదయంతో ఆయన చిత్తాన్ని అనుసరించి
according to His will, Matthew 21 verses 21 and 22.
మత్తయి సువార్త 21వ అధ్యాయం 21, 22 వచనాలు.
Matthew 21 verses 21 and 22.
మత్తయి సువార్త 21వ అధ్యాయం 21, 22 వచనాలు.
If you have faith and do not doubt, it will be done.
మీరు విశ్వాసము కలిగి సందేహింపకుండిన ఎడల ఆ రీతిగా జరుగుతుంది. అది
And whatever things you ask in prayer, believing, you will receive.
నువ్వు ప్రార్థనలో ఏది అడుగుతున్నావో నమ్మిన ఎడల అది నువ్వు పొందుతావు.
So true prayer is born when the work of grace manifests a new desire in the soul and self becomes crucified.
నిజమైనటువంటి ప్రార్థన అంటే నీ స్వయము సిలువ వేయబడి నువ్వు ఆయనను మాత్రమే ఘనపరుచినట్లుగా, ఆయనకు మహిమ తెచ్చినట్టుగా ప్రార్థన చేసినప్పుడు జరుగుతుంది.
When everything of self is cut off,
మన స్వయం స్వార్థానికి సంబంధించి అన్నీ కూడా తీసివేయబడినప్పుడు,
when we are totally surrendered to the authority of Christ,
క్రీస్తు యొక్క అధికారానికి సంపూర్ణంగా మనం అప్పగించుకున్నప్పుడు,
and the glory of the Father being the aim of our prayer,
తండ్రి యొక్క నామం మహిమయే మన ప్రార్థనలో ముఖ్యమైన గురిగా ఉంటే అప్పుడు ఆయన జవాబిస్తాడు.
then He will answer. Galatians 2:20 must become true when we pray.
మనం ప్రార్థన చేసినప్పుడు గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం మన జీవితంలో అది వాస్తవం అవుతుంది.
So, dear brothers and sisters, let us understand these true facets of prayer.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి ప్రార్థనకి సంబంధించిన ఈ నిజమైనటువంటి ఈ కోణాలను మనం అర్థం చేసుకుందాం.
Whatever you ask in my name, I will do it.
నా నామమున మీరు నన్ను ఏమి అడిగినాను నేను చేతును అంటాను.
How we have to ask?
ఎట్లా అడగాలి?
With a clean heart, obeying God's will.
శుద్ధమైన హృదయంతో, దేవుని యొక్క చిత్తానికి లోబడి.
So you must know what is the will of God.
అంటే దేవుని చిత్తం ఏమిటిదో మొదట తెలుసుకోవాలి,
And then for the glory of God.
తర్వాత అది దేవుని మహిమ కొరకే అడగాలి.
Why many of our prayers are not answered?
చాలా వరకు మన ప్రార్థనలకి ఎందుకని జవాబు రావడం లేదు?
We pray in the name of Jesus, but they are not answered.
యేసు నామములోనే ప్రార్థన చేస్తున్నాం, కానీ వాటికి జవాబు రావడం లేదు.
Why?
ఎందుకని?
Because these requirements are not fulfilled.
ఎందుకంటే ఇవి మనం పాటించవలసినటువంటి, మనం ఉండవలసినవి లేవు మనకి.
No clean heart, no obeying the will of God.
మనకు శుద్ధ హృదయం లేదు, మనం దేవుని చిత్తానికి లోబడడం లేదు.
Many times not for the glory of God.
అనేక పర్యాలు అది దేవుని మహిమ కొరకై అడగడం లేదు.
Yeah, wrong interpretation is leading to wrong results.
చూసారండి, ఇది తప్పుగా అర్థం చేసుకొని దానిని అది తప్పుడు ఫలితాలు ఇచ్చేదిగా ఉంటుంది.
See the prosperity gospel.
చూసారా, ఇప్పుడు ఆశీర్వాదం, అభివృద్ధి అనేటువంటి సువార్త, నువ్వు ఏది అడిగితే అది నేను ఇస్తాను అంత మాత్రమే చెప్తారు.
Whatever you ask, I will give. Or that part they will tell. But what about the clean heart? They will not tell.
మరి శుద్ధ హృదయము అది చెప్పరు, దేవుని చిత్తము గురించి మాట్లాడరు,
Will of God, they will not tell. Glory of God, they will not tell.
దేవుని మహిమ గురించి మాట్లాడరు.
This is where the prosperity gospel preachers are sidetracking, are putting the people in the wrong way.
ఇక్కడే ఆశీర్వాదం, అభివృద్ధి అనేటువంటి సువార్త బోధించేవారు ప్రజలందరినీ తప్పుదోవ పట్టిస్తున్నారు.
So you have to add these three elements also, that is clean heart, God's will, God's glory, while you are praying in the name of Jesus.
నీ ప్రార్థనలో అంటే యేసు నామంలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ మూడు విషయాలు తప్పక ఉండాలి. ఇక్కడ నీ శుద్ధ హృదయం ఉండాలి, నువ్వు తర్వాత దేవుని యొక్క చిత్తం ఉండాలి, దేవుని మహిమ కొరకు అడగాలి.
Clean heart, God's will. May God help us to understand the requirements and of true prayer,
మన నిజమైనటువంటి ప్రార్థనకి అవసరతలు ఏమై ఉన్నాయో ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకున్నటకు దేవుడు సహాయం చేయను కాదు.
not simply praying.
ఏదో ఊరికే ప్రార్థన చేయడం అనేది కాదు.
I prayed in the name of Jesus.
నేను యేసు నామంలో ప్రార్థన చేసేసిన ఎవరైనా చేస్తారు ఆ ప్రార్థన.
Any fellow will pray like, any fellow will utter those 4 or 5 words.
ఆ 4-5 మాటలు ఎవరైనా చెప్తారు.
But what about the requirement?
కానీ ఇక్కడ అవసరత ఏమిటిది?
That is very important.
అది చాలా ప్రాముఖ్యమైనది.
Let us understand these true facets of prayer.
కాబట్టి ప్రార్థనకు సంబంధించిన ఈ యొక్క నిజమైనటువంటి సంగతులు మనం అర్థం చేసుకుందాం.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, O Lord, many times we pray in your name, but our prayers are not answered.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, అనేక పర్యాయాలు ప్రభా నీ నామం బట్టి ప్రార్థన చేస్తున్నామే కానీ జవాబు రావడం లేదు.
Why?
ఎందుకని?
Because as per Psalm 66:18, many times regarding iniquity in our heart, we will be praying.
66 కీర్తన 18వ వచనం ప్రకారం అనేక పర్యాయాలు హృదయంలో పాపం లక్ష్యం చేస్తూ ప్రార్థన చేస్తున్నాం, అందుకు జవాబు రావడం లేదు.
Many times we are not telling, Thy will be done on earth as it is in heaven.
అనేక పర్యాయాలు ప్రభా నీ చిత్తము పరలోకంలో ఎలాగ నెరవేర్చబడుతుందో భూమి మీదను అలాగ నెరవేర్చబడును అని మేము ప్రార్థన చేయడం లేదు.
Many times to fulfill our own desires, not for the glory of God we ask.
అనేక పర్యాయాలు ప్రభా మా యొక్క ఉద్దేశాలు లేకపోతే ప్రభా మా కోరికలు నెరవేర్చబడడానికి అడుగుతున్నాం కానీ దేవుని మహిమ కొరకు అడగడం లేదు.
Help us to understand, O Lord, the primary requirements when we come before you in prayer.
ప్రార్థనలో నీ సన్నిధికి మేము వచ్చినప్పుడు ప్రాథమికంగా ఏది మాకు అవసరమైందో అది గ్రహించడానికి సహాయం చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.